Hi friends, welcome to my channel. ఇప్పుడు నేనైతే మీకు సాంబార్ పొడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా మనకు కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే మినపప్పు ఒక కప్పు, అలాగే పచ్చి శనగపప్పు ఒక కప్పు, ధనియాలు కప్పుకి ముప్పావు కప్పు ధనియాలు, అలాగే ఈ గ్లాస్లో పావు కొలత తీసుకొని మెంతులు, ఇదే కొలతతో జీలకర్ర, అలాగే తెల్ల నువ్వులు, 10 ఎండుమిర్చి, 2 వెల్లుల్లిపాయలు గడ్డలు అన్నీ ఇట్లా రెబ్బలుగా తీసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవన్నీ మనం ఏం చేయాలనేది చూద్దాము. ముందుగా ఇవన్నీ బాగా వేపుకొని ఆ తర్వాత మనం పౌడర్ తయారు చేసుకోవాలి. Okay friends.
Okay friends, మనము స్టవ్ ముట్టించుకొని దాని మీద కడా పెట్టేసుకున్నాము. అది హీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, మెంతులు, జీలకర్ర, తెల్ల నువ్వులు, వెల్లుల్లి రెబ్బలు అన్నీ ఇందులో వేసేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. బాగా సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మళ్ళీ మాడిపోతే టేస్ట్ మారిపోతుంది. అందుకని జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా కొంచెం మరీ డీప్ ఫ్రై కాకుండా మామూలుగా ఫ్రై చేసుకుని అవి కొంచెం బాగా వేసేలాగా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనము పప్పులన్నీ మళ్ళీ ఒకసారి సపరేట్గా వేపేసుకుంటే సరిపోద్ది. మనం బయట కొనుక్కునే సాంబార్ పొడి కంటే కూడా ఫ్రెండ్స్, మన ఇంట్లో తయారు చేసుకునే సాంబారు పొడి వెరీ కొంచెం ఇంట్లో చేసుకునే రుచిగా రుచిగా ఉంటాయి. అందుకని మేమైతే ఇంట్లోనే సాంబార్ పొడి ప్రిపేర్ చేసుకుంటాము. మీరు కూడా ఒకసారి ఇదే కొలతలతో ట్రై చేయండి. మనం చేసుకుంటే మనం చేసుకున్నామనే ఒక సంతృప్తి. బయట అన్నీ దొరుకుతాయి, కానీ మనం చేసుకున్నామనే ఆనందం వేరే కదా.
ఎండుమిర్చి అన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం మిగతా పోపులు ఉన్నాయి కాబట్టి అవి కూడా అలాగే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఒక కప్పు మినపప్పు, ఒక కప్పు ధనియాలు, ఒక కప్పు పచ్చిశనగపప్పు, మూడు ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదే క్వాంటిటీతో మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి, బాగుంటుంది. ఇంట్లోనే సాంబార్ పొడి రెడీ చేసుకోవచ్చు. సాంబార్ కూడా బాగా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేయండి. మీలో ఎంతమందికి ఓన్గా ప్రిపేర్ చేసుకొని ఇంట్లోనే అన్నీ తయారు చేసి పెట్టుకోవడం అంటే ఇష్టము? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇంట్రెస్ట్, ఇంట్లోనే అన్నీ చేసుకొని తినాలని ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది. బయట వాటికంటే కూడా మేము ఇంట్లో వాటినే ఎక్కువ ఇష్టపడతాము. అందుకే మ్యాక్సిమం మేము వీలైనంత వరకు ఈ పొడులు అవన్నీ ఇంట్లోనే తయారు చేసుకుంటాము. ఇవి కూడా పప్పులన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం ఇవన్నీ కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేసుకుంటే మన సాంబార్ పొడి రెడీ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, కొంచెం చల్లారనిద్దాం. ఓకే ఫ్రెండ్స్, అన్నీ చల్లారిపోయాయి. ఇప్పుడు అన్నీ మిక్సీలో వేసేసుకోవాలి.
కొంచెం మెత్తగా వచ్చేలాగా పట్టుకోవాలి ఫ్రెండ్స్, కొంచెం మెత్తగా రావాలి. ఫ్రెండ్స్, సాంబార్ పొడి రెడీ అయిపోయింది. మిక్సీ జార్ పట్టేసుకున్నాం, బాగా మెత్తగా వేసేసుకున్నాం. సాంబార్ పొడి అయితే రెడీ అయిపోయింది. సో ఈ కొలతలతో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంట్లోనే సాంబార్ పొడి రెడీ చేసుకుంటే టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. Okay friends, thanks for watching. Welcome to my channel. ఈ డబ్బాలో ఇలా స్టోర్ చేసి పెట్టేసుకుంటే మీకు చాలా రోజులు వస్తుంది ఫ్రెండ్స్.